పొద్దు పొద్దుగాల లెగిస్తాం, కుడితేస్తాం అన్నట్టు గేర్ వేస్తాం, చేయి తీసుకెళ్ళి స్టీరింగ్ మీద పెడతాం, వెళ్ళిపోవచ్చు. ఓకే, హైవే ఖచ్చితంగా చూసుకొని వెళ్ళాలి, చూడకుండా అస్సలు ఇవ్వకూడదు ఎంట్రీ.
హైవే. హ్మ్.
మీరు ఇక్కడ కొత్త మిస్టేక్ చేశారు ఈరోజు, అది మర్చిపోయారు, గేర్ సంగతే మర్చిపోయారు.
అవునా? యెస్.
ఓకే, మీకు ఇందాక చెప్తాను కదా, రోలింగ్ గురించి చెప్తాను.
హ్మ్. హ్మ్.
రోలింగ్ పాయింట్, ఇంజన్ బ్రేకింగ్ అనేసి రెండు ఉంటాయి, ఇప్పుడు చూపిస్తాను.
హ్మ్.
ఈరోజు మీరు చేసే ఇంకో మెయిన్ మిస్టేక్ ఏంటంటే సెకండ్ గేర్లోంచి థర్డ్ గేర్లోకి వెళ్ళేటప్పుడు మిస్టేక్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఎట్లా?
స్లో చేసుకోండి, వెహికల్ స్లో చేసేయండి.
హ్మ్.
షార్ట్ డిస్టెన్స్లో యూటర్న్తో ఓకే చేసేయండి.
హ్మ్.
ఫైవ్ స్టెప్స్ చేసేయండి. వన్ two చేయలేదే, second step ఏంటి?
Two two స్టీరింగ్.
అది స్టీరింగ్ కూడా ఫుల్ కట్ అనే పదం వాడండి.
హ్మ్. Okay. Okay.
Okay, two.
Tractor వస్తుంది.
Next మనం వే ఏమొచ్చినా మళ్ళీ ఈరోజు కూడా విమానం వచ్చింది మన క్లాస్లోకి, విమానం వచ్చినా మనకి సంబంధం లేదు.
హ్మ్. మీరే. <laughs> ఓకే.
ఫిఫ్త్ స్టెప్ అప్పుడు సంబంధం.
Okay.
One two three.
Three.
Fourth ఏంటి?
Fourth half clutch.
పెట్టేసేయండి. బైటింగ్, బ్రేక్ పట్టుకొని బ్రేక్ పట్టుకొని బైటింగ్.
ఆ! బైటింగ్ బైటింగ్. ఆ! హ్మ్.
ఎస్, బైటింగ్లో వచ్చిందో లేదో సెన్స్ చేయండి. ఏసీలో ఉంటే ఈజీగా సెన్స్ చేయండి. అదిగోండి వచ్చేసింది.
ఆ! వచ్చింది. వచ్చింది.
ఇప్పుడు క్లియరెన్స్ ఉంది చూడండి, ఇటు చూడండి, మిర్రర్లో చూసుకోండి, ఉంది.
ఉంది. ఉంది.
ఏం ఓపెన్ చేయాలి?
బ్రేక్.
చేయండి. కారు కదలకపోతుంటే లిటిల్ బిట్
హ్మ్.
క్లచ్ తగ్గించుకోండి.
హ్మ్.
ఓకే, ఇప్పుడు క్లచ్ క్లోజ్, బ్రేక్, అది స్మూత్గా వేయాలి.
హ్మ్. స్మూత్‌గా ఎయ్యాలి. ఓకే.
బ్రేక్ అలాగే ఉంచుకోండి, ఓపెన్ చేయొద్దు.
ఓకే.
చేయాల్సింది ఇప్పుడు ఏంటి? Three rounds.
హ్మ్.
Okay చేయండి.
Reverse gear.
రివర్స్ గేర్,
హ్మ్.
అటు చూడొద్దు, ఓకేనా? ఎటు చూడొద్దు.
ఆ!
ఇప్పుడు చూడండి, ఇటు చూడండి, ఫస్ట్ క్లియరెన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
బైటింగ్ పెట్టుకోండి, బైటింగ్
ఆ! హ్మ్.
వచ్చింది, బైటింగ్ కరెక్ట్గా పెట్టారు. ఇటు చూసుకోండి, క్లియరెన్స్, అటు క్లియరెన్స్, బ్రేక్ ఓపెన్.
హ్మ్. క్లియరెన్స్. ఆ!
క్లచ్ ఎక్కువైంది, క్లచ్ తగ్గించండి.
షిట్.
అది మీరు బైటింగ్ కంటే క్లచ్ ఎక్కువ వదలడం వల్ల ఇంజిన్ స్టాప్ అయిపోయింది.
ఇప్పుడు క్లచ్ క్లోజ్ చేసి లా ఇంజిన్ స్టార్ట్ చేయాలా?
స్టార్ట్ చేయండి. అది సేమ్ మళ్ళీ బైటింగ్ పెట్టుకోండి.
హ్మ్.
కంగారు ఏం లేదు, ఆగుతారు అందరూ, ఓకేనా?
ఓకే. ఓకే.
ఎక్కువ అవుతుంది, అది తక్కువైనా పర్లేదు, ఎక్కువ అవ్వకూడదు.
ఓకే. ఓకే. ఎక్కువ అవ్వకూడదు.
Clutch close, stop here.
హ్మ్.
అది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న బైటింగ్ గురించి.
హ్మ్.
క్లచ్ తక్కువైనా నో ప్రాబ్లం, పెద్ద ప్రాబ్లం జరగదు.
ప్రాబ్లమ్ బ్రేక్ ఓకే. ఓకే. ఆ! బ్రేక్ మాత్రం
క్లచ్ ఎక్కువ అవ్వకూడదు అంతే.
వద్దు సగం. ఆ!
హార్న్ ఇవ్వండి. మీరు గేర్ మార్చాలి, ఈలోపు మీరు చేయాల్సిన పనులు ఉన్నాయి.
ఆయన ఫోన్ చేస్తుంది.
Gear, steering, okay, biting.
హ్మ్. Steering okay.
చాలు, తక్కువైనా చాలు, బ్రేక్ వదిలేయండి.
ఓకే.
ఇటు చూసుకున్నారు కదా, ఆటో చూసుకున్నారు.
చూసుకున్నాను. హ్మ్.
ఫుల్ కట్ కొట్టకపోతే ఇప్పుడు కిందకి వెళ్ళిపోయేది కార్.
హ్మ్.
వెరీ గుడ్, స్ట్రైట్ చేసేయండి చేసేయండి చేసేయండి. అది వన్స్ స్ట్రైట్ వచ్చి ఆ లైన్ క్రాస్ అయ్యే లోపే స్ట్రైట్ చేసేయాలి.
హ్మ్. ఓకే.
వెళ్ళొచ్చు, వెళ్ళండి. ఇప్పుడు కుక్కలు తగలకుండా జరగండి, పక్కకి జరగండి.
హ్మ్.
సెకండ్ గేర్ కూడా వేయండి. హార్న్ హార్న్ ఇవ్వండి ఆటో అతనికి.
ఏయ్! నువ్వేం తెల్లే మళ్ళీ నాకు.
ఆటో రివర్స్ వస్తుంది, మీరేమో ఆటో క్లోజ్ వెళ్తున్నారు.
హ్మ్.
అది స్ట్రైట్ పెట్టండి, క్లచ్ క్లోజ్, బ్రేక్ వద్దు, ఎందుకంటే మన స్పీడ్ టెన్ ఏ ఉంది, సరిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
హాఫ్ క్లచ్, హార్న్ ఇచ్చుకొని మీ ముందు ఆటో అడ్డుంది కదా, ఇంకా మీరు ఓవర్గా రైట్లోకి వెళ్ళిపోండి.
హ్మ్.
ఖాళీ ఉందా?
బైకొస్తుంది.
ఓకే, బైక్ అయితే పర్లేదు, స్లో అవుతుంది, స్లో చేసుకోండి. కార్ ఉంది, ఆటో ఆటో
హ్మ్. హ్మ్.
స్ట్రైట్ పెట్టండి. ఇప్పుడు క్లచ్ వదిలేసి కొంచెం క్విక్ యాక్సిలేషన్.
హ్మ్.
హార్న్ ఇవ్వండి. ఆ తర్వాత ఏంటి, చిన్నగా వెళ్ళేవాడు మన పక్కకు వస్తున్నాడు మళ్ళీ.
హ్మ్.
ఓకే, వెళ్ళొచ్చు.
ఓకే.
ఓకే, కెమెరాని మౌంట్ చేద్దాం.
హ్మ్. ఏదో ఇస్రో సైన్స్ లాగుంది నాకిది. కానీ ఆల్రెడీ స్పేస్‌కెళ్ళొచ్చినోళ్ళు ఉండడం వల్ల
ఈజీగా ఉందా?
ఈజీగా.
ఓకే, క్లచ్ క్లోజ్ ఎందుకు చేసాం?
యానిమల్స్ ఉన్నాయి.
ఇక్కడే ముందుగానే చెయ్యాలి క్లచ్ క్లోజ్.
ట్రాఫిక్ ఉంది. హ్మ్. ఓకే.
ఆపోజిట్లో వెహికల్స్ కూడా వస్తుంది. రైట్ ఇండికేటర్ అయ్యింది మన వెనకాల వెహికల్ కోసం. బ్రేక్ ఓపెన్, గేర్ మర్చిపోయారు, ఏ గేర్ సెట్ అవుతుంది, వేసేయండి.
హ్మ్. First second gear.
రైట్లో ఉండండి, లెఫ్ట్లో యానిమల్స్ ఉన్నాయి, రైట్లో ఖాళీ ఉంది, ఖాళీ వైపు ఉండాలి మనం.
హ్మ్. ఇప్పుడు వెనకతను నాకు హారన్ కొడుతున్నాడా?
గేర్ ఓకే, ఇండికేటర్ ఆఫ్. ఆ వెహికల్ వెళ్ళిపోయిందాక ఎక్సలేటర్ ఇవ్వద్దు, క్లచ్ వదలొచ్చు కానీ కావాలంటే ఎక్సలేటర్ ఇవ్వద్దు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆ వెహికల్ బ్యాక్ పార్ట్ కనిపించినప్పుడు మీరు ఎక్సలేటర్ ఇవ్వడం స్టార్ట్ చేయొచ్చు. కానీ ఫ్రంట్లో చూడండి మళ్ళీ యానిమల్స్ ఉన్నాయి.
ఇంకొక వెహికల్ వస్తుంది. యానిమల్స్ ఉన్నాయి.
Clutch close, ready to brake.
Clutch close. Brake. హ్మ్.
మళ్ళీ లైట్గా స్లో చేయండి, వద్దు ఇంకా బ్రేక్ వద్దు, నీడ్ ఉంటే వేద్దాం.
ఓకే.
స్పీడ్ ఎంత ఉంది?
స్పీడ్ ట్వంటీ ఉంది.
హార్న్ హార్న్ హార్న్, దానికి సరిపోయే గేర్ని మ్యాచ్ చేయండి.
Second gear.
Continue. ఈ టైంలో యానిమల్స్ ఎక్కువ ఉంటాయి రోడ్లో,
అవును. అందుకే తెచ్చినట్టున్నారు మీరు కూడా.
అవి కూడా స్పీడ్ బ్రేకర్సే కదా.
ఇక్కడ నడిపితేనే బేసిక్‌గా driving వస్తది. మన ఖాళీ ప్లేస్ ఆ!
అంటే రియల్ వరల్డ్లోకే, రియల్ వరల్డ్లో డ్రైవ్ చేస్తాం అంతే.
మీరు ఫస్ట్ నుంచి రియల్ వరల్డ్‌లో తోసారు కానీ నన్ను.
ఈ చిన్న స్పీడ్ బ్రేకర్ మనకు లెక్కలేదు, నార్మల్ అసలు లేదు అనుకుని పోనిచ్చేసేయండి.
ఎక్కినప్పటి నుంచే. ఆ! ఓకే. ఓకే. క్లచ్ క్లోజ్ చేస్తే చాలు.
ఇప్పుడు అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది, ఒరిజినల్ స్పీడ్ బ్రేకర్.
అవును.
కొంచెం రైట్లో ఉండండి. మీరు ఎంత లెఫ్ట్కి వచ్చేసినా అతను కూడా వచ్చేస్తాడు, యూజ్ చేసుకుంటాడు. ఏ గేర్లో పెట్టాలి?
హ్మ్. Second gear.
Okay, ఇటు సైడ్ నుంచి ఒక స్ట్రీట్ ఉంది, ఇదే మీరు ఇదే చేయొద్దు అంటున్నాను. జీరో స్పీడ్లో తీసుకెళ్ళారు.
హ్మ్. Sorry. Sorry. Sorry.
Horn, అటు వాళ్ళకి హారన్, ఇటు వాళ్ళకి హారన్.
హ్మ్.
ఓకే, మూవ్ చేయండి. ఓకే, స్లో, బ్రేక్ అవసరం లేదు.
హ్మ్.
క్లచ్ సరిగా మూయలేదు మీరు, మూస్తే సరిగా మూసేయండి.
హ్మ్. హ్మ్. లేదంటే ఆఫ్ పట్టుకోండి.
బైటింగ్లో బైటింగ్లో అంటే స్లో చేసేటప్పుడు బైటింగ్ పెట్టొద్దు, మూవ్ చేసేటప్పుడే బైటింగ్.
బైటింగ్‌లో పెట్టు. Okay. Okay. ఓకే. ఓకే.
క్లోజ్ అన్నప్పుడు ఫుల్ క్లోజ్ వెళ్ళిపోండి.
హ్మ్. దేని మీద పెట్టు సార్.
ఇప్పుడు ఒక రెండు స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి ఆ ఫ్యూయల్ స్టేషన్ దగ్గర, పెట్రోల్ బంక్ దగ్గర.
హ్మ్. అవును.
ఓకే, ఇక్కడ నుంచి నేనేం చెప్పను, ఆ రెండు స్పీడ్ బ్రేకర్లు దాటించండి. మీరు రైట్ చేస్తారో రాంగ్ చేస్తారో ఇప్పుడు దాకా మనం నేర్చుకున్నదంతా ఎక్స్పీరియన్స్ యూస్ చేసుకొని అది చేయండి.
హ్మ్. సరే.
నేను చెప్పకూడదు అనుకుంటే ఈ రెండు స్పీడ్ బ్రేకర్లు నేనే చెప్పుకుంటూ వచ్చాను, మీరే చేయండి. ఇప్పుడు
సరే.
స్పీడ్ బ్రేకర్ ఉందా దూరంలో, టర్నింగ్ ఉందా అనేది ఎలా తెలుస్తుంది మనకి?
అవునవును. ఇండికేటర్స్ అస సిగ్నల్స్ గాని వెహికల్స్‌ని ఫాలో అవ్వాలి.
ముందు వెహికల్ని ఫాలో చేయాలి. నైట్ టైం కూడా ఒక వెహికల్ మన ముందు కనిపిస్తున్నట్టు కనిపించి మాయమైందంటే అక్కడ ఏమున్నట్టు, ఒక టర్నింగ్ ఉన్నట్టు.
ఒక టర్నింగ్ ఉన్నట్టు.
బ్రేక్ వేస్తే బ్రేక్ లైట్లు వెలుగుతాయి. ఓకే, బాగానే ఎక్కించారు. కానీ ఫస్ట్ స్పీడ్ బ్రేకర్ దగ్గర కొంచెం ఏంటంటే హెవీ బ్రేకింగ్ చేసి మళ్ళీ వదిలేసి మళ్ళీ బ్రేకింగ్ చేశారు.
కొంచెం స్పీడ్‌గా అవును. హెవీ బ్రేక్.
అంటే మీరు దూరం నుంచి స్లో చేయకుండా అందువల్ల హెవీ బ్రేక్ చేయాల్సి వచ్చింది.
హ్మ్. దగ్గరకొచ్చాక ఆ!
సో స్పీడ్ బ్రేకర్ మీకు దూరం కనిపించినప్పుడే కార్ని స్లో చేయడం స్టార్ట్ చేసేస్తే ఆ ప్రాబ్లం రాదు.
హ్మ్. ఓకే.
రైట్ ఇండికేటర్ వేసుకోండి, వెనకాల వచ్చే వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ డైవర్షన్ ఉందని వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్.
బోర్డు కూడా పెట్టలేదు, బోర్డు పెట్టి పడిపోయినట్టుంది.
హ్మ్.
సో మన సిగ్నల్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
ఓకే.
ఓకే, హార్న్ యూజ్ చేయండి. స్పేస్ ఉందా?
మెల్లగా లెఫ్ట్కి జరగండి, లెఫ్ట్కి రండి.
లైట్‌గా
ఓకే, స్ట్రైట్ ఉంచుకోండి. మన కార్ వెళ్ళడానికి ఫ్రీ స్పేస్ ఉంది, ఇప్పుడు ఉంది.
హ్మ్. హ్మ్.
వెళ్ళండి, హార్న్ ఇవ్వండి. ఎక్సలేటర్ వాడద్దు.
హ్మ్. హ్మ్.
ఎక్సలేటర్ ఒకవేళ వాడాలనుకుంటే ఎప్పుడు వాడాలి?
క్లియరెన్స్ ఉన్నప్పుడు క్లచ్ ఓహ్!
క్లచ్ అంతా ఓపెన్ అయినాక వాడాలి.
క్లచ్. <laughs>
మీరు యూస్ చేయగల సీజన్ సౌండ్ వచ్చింది అంటే క్లచ్ ఓపెన్ అవ్వకుండా చేశారు ఎక్సలేటర్.
ఆ! అవును.
ఓకే,
నాకేందో సౌండ్ కొంచెం వస్తుందేమో అనిపిస్తుంది మామూలుగానే. అది నా భ్రమా?
అదే రోడ్డు టైరు, రోడ్డు సౌండ్.
ఆహా! ఓకే.
ఓకే, కొంచెం రైట్, అంతే. ఓకే, ఆ ముందు వెహికల్ గమనించు గమనిస్తూ ఉండండి.
పేడని దృష్టిలో పె హ్మ్. అతనెప్పుడు బ్రేకేస్తాడో తెలీదు.
ఆ ముందు వెహికల్ గమనిస్తే మనకి ఏముందో తెలిసిపోతుంది.
స్పీడ్ బ్రేకర్ కనిపిస్తుంది.
ఎస్, ఇందాక చేసిన ప్రాబ్లం ఇప్పుడు చేయొద్దు.
మిస్టేక్ ఇప్పుడు చేయొద్దంటారు. ఓకే.
మీరు ఇక్కడ కొత్త మిస్టేక్ చేశారు ఈరోజు, అది మర్చిపోయారు, గేర్ సంగతే మర్చిపోయారు.
అవునా? యెస్.
మర్చిపోయి ఫోర్త్లో క్లచ్ ఓపెన్ చేయబోయారు.
ఫోర్త్ అవును. కొత్త మిస్టేక్.
మళ్ళీ మీ హ్యాండ్ స్టీరింగ్ అంటే మీకు చాలా ఇష్టం, లెఫ్ట్ హ్యాండ్కి.
యెస్. <laughs> దానికి ప్రాణం అనుకుంటా.
మీకు లెఫ్ట్ హ్యాండ్కి స్టీరింగ్ అంటే బాగా ఇష్టం, వదలలేకపోతుంది చూడండి.
అదే, అదే అట్టాగే ఉంది.
పొద్దు పొద్దుగాల లెగిస్తాం, కుడిదేస్తాం అన్నట్టు గేర్ వేస్తాం, చేయి తీసుకెళ్ళి స్టీరింగ్ మీద పెడతాం, వెళ్ళిపోవచ్చు. ఓకే, మీకు ఇందాక చెప్తాను అన్నా కదా, రోలింగ్ గురించి చెప్తాను.
హ్మ్. హ్మ్.
రోలింగ్ పాయింట్, ఇంజన్ బ్రేకింగ్ అనేసి రెండు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనం థర్డ్లో ఉన్నాం, థర్డ్లోనే ఉంచండి.
థర్డ్‌లో నుంచా?
థర్డ్లోనే ఉంచేసి వెహికల్ స్పీడ్ని థర్డ్లో మ్యాక్సిమం ఎంత వెళ్ళొచ్చు?
ఓకే. ఓకే. ఆ! Thirty five, forty five.
Forty five.
హ్మ్.
ఒకసారి ఇప్పుడు ఆ వెహికల్ క్లియరెన్స్ అయిపోయిన తర్వాత యానిమల్స్ ఉన్నాయి, హార్న్ ఎక్కువ ప్లే చేయండి. కొంచెం రైట్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు ఫార్టీ ఫైవ్కి తీసుకెళ్ళండి.
హ్మ్. Do do
okay, ఇప్పుడు ఎక్సలేటర్ వదిలేయండి.
హ్మ్.
ఓకే, ఎక్సలేటర్ ఒక్కటే వదిలేశారు.
అవును.
క్లచ్ దగ్గర
క్లియరే. ఏం చెయ్యాలా?
క్లచ్ కూడా క్లోజ్ చేయలేదు, క్లచ్ ఓపెన్ చెప్తాను చెప్తాను క్లచ్ క్లోజ్లో లేదు, ఓపెన్లోనే ఉంది.
ఆ! ఆ! చేయలే. ఆ! స్లో అయిపోతుంది.
అలానే ఎక్సలేటర్ ఓపెన్, అన్నీ ఓపెన్. మీ కాళ్ళు ఫ్రీగా ఉన్నాయి, వెనక్కి పెట్టిన ఒకసారి కాళ్ళు ఫ్రీగా ఉన్నాయి, మళ్ళీ రెడీగా ఉంచుకోండి.
అవును. ఫ్రీ. ఆ! ఆ!
మన స్పీడ్ చూడండి ఎంతకు పడిపోయింది, ట్వంటీకి పడిపోయింది.
ట్వంటీ.
మళ్ళీ ఒకసారి చేయండి.
ట్వంటీకి దిగట్లా.
అంటే ఫస్ట్ గేర్లో సిక్స్ ఎలా వెళ్తుందో, సెకండ్ గేర్లో ఎలా అయితే ట్వెల్వ్ వెళ్తుందో, థర్డ్ గేర్లో ఆ ఫిఫ్టీన్ ఎయిటీన్కి వెళ్ళేసి ఇంకా అది కంటిన్యూ అవుతుంది.
ఆహా! ఓకే. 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 ఓకే.
మరొకసారి తీసుకెళ్ళండి.
తీసుకెళ్తున్నా. ఆ!
ఇప్పుడు చెప్తాను మీకు మెయిన్ పాయింట్. ఫార్టీ ఫైవ్కి వెళ్ళాలి, వెళ్ళింది. ఇప్పుడు వదిలేయండి ఎక్సలేటర్. ఇప్పుడు చూడండి ఎంత త్వరగా మీరు కౌంట్ నెంబర్స్ కౌంట్ చేయండి.
వదిలేసా. Two
మళ్ళీ వినపడాలి, నాకు వినపడాలి.
four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
చేయండి, కౌంట్ చేయండి. ఆపండి. ట్వంటీ దగ్గర అన్నప్పుడు ట్వంటీ దగ్గరకు వచ్చేసింది. మళ్ళీ ఒకసారి ఫార్టీ ఫైవ్కి తీసుకెళ్ళండి ఇప్పుడు
ఓకే. ఓకే.
ఫాస్ట్గా. ఇప్పుడు ఫార్టీ ఫైవ్కి వెళ్తుంది, వెళ్ళండి వెళ్ళండి. ఇప్పుడు క్లచ్ క్లోజ్ చేయండి. ఇప్పుడు కౌంట్ చేయండి,
One two three four five seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two.
పెద్దగా చేయండి. మీరు ఇంకొక ట్వంటీ లెక్కేసినా ట్వంటీకి రాదు.
అవునవును. మెయింటైన్ అవుతుంది.
దేనికంటే దీనినే రోలింగ్ మూమెంట్ అంటాము.
ఆ! ఓకే.
అంటే క్లచ్ క్లోజ్ చేసేస్తే దూరంగా ఉన్నప్పుడే చాలా లేట్గా స్లో అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇదే ట్రాఫిక్లో మనకు కావాల్సింది.
ఓకే.
మనకు ట్రాఫిక్లో బాగా నీడ్ ఇదే.
ఓకే.
ఇప్పుడు చూడండి, road height plus speed breaker బాగా స్లో చేసి ఏ గేర్లోకి రావాలి, కొంచెం రైట్లోకి ఉండండి.
హ్మ్. టూ.
లెఫ్ట్ ఉంటేనేమో ఇట్లా లెఫ్ట్ వెళ్తున్నట్టు.
హ్మ్.
రైట్ ఇండికేటర్ వేయండి. టూ కాదండి, ఫస్ట్ విత్ హాఫ్ క్లచ్.
హ్మ్.
అది కొంచెం లెఫ్ట్ జరగండి, Clutch close, stop here.
హ్మ్.
Okay, highway ఖచ్చితంగా చూసుకొని వెళ్ళాలి, చూడకుండా అస్సలు ఇవ్వకూడదు ఎంట్రీ.
okay. highway. హ్మ్.
ఇప్పుడు అక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి. మనం ఏ లైన్ అటు నుంచి పేరాల నుంచి వచ్చేవాళ్ళేమో ఎక్స్ట్రీమ్ లెఫ్ట్లోకి వెళ్తారు, వెనక నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళ పక్కన వెళ్తారు.
ఆ! ఆ!
మనం ఇటు నుంచి ఎంటర్ అవుతున్నాం కాబట్టి ఏం చేయాలి, ఏ లైను,
హ్మ్. ఫస్ట్ లైన్‌లోకెళ్ళాలి.
డివైడర్ పక్కన ఫస్ట్ లైన్లోకి వెళ్ళాలి.
ఫస్ట్ లైన్‌లోకెళ్ళాలి.
ఇప్పుడు మెయిన్ ఇక్కడ ఒక టాస్క్ వచ్చేసింది చూడండి.
హ్మ్.
ఇప్పుడు మన వెనకాల డౌన్ ఉంది, సో స్లోప్ వెనక డౌన్ ఉంది.
డౌను. బ్రేక్ వదులు. బ్రేకు అనేది బైటింగ్ ఇచ్చేసి మనం బ్రేక్ మీద నుంచి కాలు తీయాలి.
డౌన్ ఉన్నప్పుడు అది బ్రేక్ అలాగే పట్టుకొని బయటికి తెచ్చుకోండి చాలు.
హ్మ్.
మీరు ఎక్కువ వదులుతున్నారు, బైటింగ్ మిస్ అయిపోతున్నారు.
ఓకే. నాకు వైబ్రేషన్ అర్థమవుతుంది. అవునవును.
తక్కువైనా పర్వాలేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బైటింగ్ అంటే క్లచ్ తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ అవ్వకూడదు.
ఓకే.
ఇప్పుడు కరెక్ట్ బైటింగ్ ఉంది.
ఉంది.
ఒకసారి బ్రేక్ వదలండి, నేను చెప్పిందే చేయండి, ఎటు చూడొద్దు.
ఓకే. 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 హ్మ్.
పెద్దగా మూమెంట్ లేదు.
అవును. లేదు.
మీ ఖాళీ ఉందా?
ఆ!
రోడ్లో ఖాళీ ఉందా?
ఉంది.
ఇప్పుడు బ్రేక్ వదిలేసి కార్ వెళ్ళకపోతుంటే లిటిల్ బిట్ క్లచ్ పెంచుకోండి,
హ్మ్. ఓకే. ఓకే. అంటే అటు కారొస్తుంది. అది కూడా అటెళ్తుంది.
పర్లేదు. ఇప్పుడు మీరు మళ్ళీ మిస్ అవుతున్నారు నేను చెప్పిన పాయింట్.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళ రూట్ వేరు, ఇటు నుంచి వచ్చే వాళ్ళ రూట్ వేరు, మన రూట్ వేరు.
సరే. ఓకే. ఓకే.
ఎవరి రూటు వాళ్ళకు ఉంటుంది. అక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి, త్రీ పీపుల్ వెళ్ళొచ్చు, వాళ్ళు వీళ్ళు మనము.
ఓకే. హ్మ్. హ్మ్.
మూవ్ చేసుకోండి ఎక్స్ట్రీమ్ రైట్లోకి. వెరీ గుడ్, డివైడర్ తగలకుండా
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మెయిన్ లైన్లోకి ఎంటర్ అయిపోండి. వెరీ గుడ్, చేయండి స్ట్రైట్. మీరు లేట్ అవుతున్నారు
హ్మ్. అంటే డివైడర్ కదా పక్కనే.
అందుకని మీరు స్ట్రై డివైడర్ ఉంది కాబట్టి స్ట్రైట్ చేయమంటున్నాను. మూవ్ చేయండి.
అదే. అదే.
ఓకే, మీ స్ట్రైట్ పాయింట్ వచ్చినా కానీ స్ట్రైట్ చేయడం కొంచెం లేట్ అవ్వడం వల్ల మీరు బ్రేక్ వేసి అక్కడ కార్ ఆగింది.
హ్మ్. అవును.
కంటిన్యూ.
అంటే ఇంత హైవేలో ఫస్ట్ టైమ్ గదా!
ఓకే, మనం మూడు రోజుల నుంచి
కానీ మీరు చెప్తున్న దాని ప్రకారంగా నేను అప్పటికి లోపలున్నా నేను మీరు అటు ఇటు చూడొద్దు చెప్పిందనగానే ఇంక నేను దాన్ని బట్టే చేస్తున్నా.
భయపడుతున్నారు. ఓకే ఓకే, మనం వెళ్ళాల్సిన రూట్ ఎటు ఇప్పుడు?
లెఫ్ట్.
లెఫ్ట్. ఇక్కడి నుంచి ఏం చేయాలి ఫస్ట్ మనం?
ఇండికేటర్ ఏసుకేసుకొని క్లియరెన్స్ ఆహ్, మిర్రర్‌లో చూసుకొని.
ఇండికేటర్. సెకండ్ మిర్రర్లో క్లియరెన్స్ ఉంది అంటే మెల్లగా లెఫ్ట్ లైన్లోకి ఎంట్రీ ఇవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు లెఫ్ట్ వెళ్ళే వాళ్ళకి ప్రత్యేకంగా ఒక లైన్ ఉంది చూడండి, డెడికేటెడ్ లైన్, ఆ ఆటో వెనకాల.
అవును. అవును. ఈ హ్మ్.
ఇక్కడ క్లచ్ క్లోజ్ చేయండి, ఇదే రోలింగ్ మూమెంట్.
ఓకే.
అక్కడ టర్నింగ్ వస్తుంది కాబట్టి అది కూడా స్పీడ్ బ్రేకర్. సో ఇక్కడే రోలింగ్ మూమెంట్ క్రియేట్ చేసి పెట్టుకున్నాం.
హ్మ్. ఓకే.
మీరు ఇంకా లెఫ్ట్ ఉండాలి. అది గేర్తో ఏం పని లేదు, స్టీరింగ్ కొంచెం కొంచెం తిప్పుకొని అటు నుంచి వచ్చే చెట్లు వెనకాల ఏమవుతుందో మనకు తెలియదు కాబట్టి ఇలాగ సౌండ్ చేసుకొని ఇప్పుడు మీరు మూడ్లో ఉన్నారు, సెట్ అవుద్దా లేదా అని చెక్ చేసుకోవాలి.
హ్మ్. సౌండ్ చేసుకుంటూ సౌండ్ టూ సెట్ అవ్వదు.
అది ఇదే గేర్ మ్యాచింగ్.
ఓకే.
ఆ గేర్ మ్యాచింగ్ కరెక్ట్గా చేస్తేనే జర్క్ లేకుండా, ఇంజిన్ ఆగకుండా, సడన్ బ్రేక్లు పడకుండా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఓకే ఓకే, ఈరోజు మీరు చేసే ఇంకో మెయిన్ మిస్టేక్ ఏంటంటే సెకండ్ గేర్లోంచి థర్డ్ గేర్లోకి వెళ్ళేటప్పుడు మిస్టేక్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఎట్లా?
స్లో చేసుకోండి, వెహికల్ స్లో చేసేయండి, ట్వంటీ కంటే తక్కువ తీసుకెళ్ళండి.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇంకా ట్వంటీ కంటే తక్కువ. ఇప్పుడు సెకండ్ గేర్లో పెట్టిన బ్రేక్ వదిలేసి ఓకే మూవ్ చేయండి, మెల్లగా స్పీడప్ చేయండి.
ఇప్పుడు థర్డ్ వేయండి. అదిగోండి మీరు చేస్తున్న రాంగ్ ఏంటి, మీరు అది మీరు ఇటు నేను హ్యాండ్ మూమెంట్ కూడా చేతిలో కూడా గీసి చూపించాను.
యెస్. ఇటు సైడ్ నుంచి ఇట్లా అనకుండా ఆ! అర్థమైంది. యెస్. అవునవునవును.
ఇలా పట్టుకొని సెకండ్ నుంచి న్యూట్రల్ చేయడమేనండి మన పని. మీరు మిడిల్కి తీసుకెళ్ళకూడదు, దేనికంటే అక్కడ వే లేదు.
ఓకే. యెస్. అవునవును. యెస్. మిస్టేక్ చేశా.
వే లేకుండా అక్కడ ట్రయాంగిల్ షేప్ అంటే ఇట్లా స్ట్రైట్ వెళ్ళి రైట్ తిరిగే రూట్లో మీరు ఇలా పొలాల్లోంచి వెళ్దాం అంటున్నారు.
హ్మ్. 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 అర్థమైంది. అర్థమైంది.
అది మీరు చేసే second gear mistake.
Yes.
Okay continue. Okay continue. మెల్లగా అక్కడ ఫ్రంట్లో ఒక రెడ్ టీ షర్ట్ వేసుకొని ఎవరు వస్తున్నారు చూసారా, అక్కడ సైడ్ ఆపేసేయండి.
పిల్లోడు. ఆ! సరే.
సైడ్ ఆపుదాం అంటే రోడ్ కూడా దించి ఆపాలి. మనం అక్కడ స్టాప్ చేద్దాం, పార్క్ చేద్దాం అనుకుంటే స్టెప్స్ ప్రకారం చేసుకోండి.
హ్మ్. ఓకే.
Okay okay very good.
Indicator, mirror, clutch full close. Brake మీద కాలు పెట్టేసాను.
అది అంతే.
యాక్సిలరేషన్ నుంచి తీసేసి. ఇప్పుడు ఆ రెడ్ షర్ట్
రోడ్డు దిగాలంటే మన స్పీడ్ ఎంతకు తక్కువ ఉండాలి, ట్వంటీ కంటే తక్కువ ఉండాలి.
ఇరవై కంటే తక్కువ ఉండాలి.
తక్కువ ట్వంటీ. ఇప్పుడు రోడ్డు మెల్లగా దింపొచ్చు, టూ టైర్స్. ఓకే, కారు ఎలా క్రాస్ లేకుండా స్ట్రైట్గా ఆపుకోండి ఇక్కడ.
హ్మ్.
ఓకే,
రాయా అది?
మీరు అంత దూరం తీసుకురాకూడదు. రాళ్ళలోకి వచ్చేసిన తర్వాత నేను ఇక్కడ అని ఎప్పుడు అన్నాను, అక్కడే ఆపేసి ఉండాలి మీరు, అక్కడే ఆపేసి ఉండాలి మీరు.
ఆ! అక్కడే బ్రేక్ ఆపేయాలా? ఓకే. అంటే ఆ రెడ్ షర్ట్ నా రెడ్ షర్ట్ అతను ఎక్కడున్నాడో అక్కడ మ్యాచ్ చేద్దామని ఇంత దూరం తెచ్చా.
ఓకే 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 ఇక్కడ స్టాప్ చేసుకోవాలంటే ఫస్ట్ ఏం చేశారు,
మళ్ళీ అది కూడా. క్లచ్ క్లోజ్ చేసాను. గేర్ న్యూట్రల్ చేసా. బ్రేక్ మీద కాలేసా.
ఓకే ఇంకా న్యూట్రల్ చేశారు. Step one. Step two hand brake.
Hand brake.
ఇప్పుడు ఫస్ట్ ఏం ఓపెన్ చేయాలి ఈ పెడల్స్లో,
బ్రేక్ వదిలేసి ఆ! క్లచ్ Clutch.
బ్రేక్ వదలకూడదు. First clutch open చేయాలి, ఫైనల్గా బ్రేక్ వదలాలి.
ఇక్కడ ఆటో. హ్మ్.
అది ఇది vehicle correct parking.
Okay.
First ఆగంగానే neutral, then hand brake, తర్వాత క్లచ్ ఓపెన్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈలోపు ఏదన్నా గేర్లో ఉన్న ఒకవేళ పాత కారు అనుకోండి, కొన్ని గేర్లు న్యూట్రల్ కరెక్ట్గా అవ్వదు, గేర్ బాక్స్ ప్రాబ్లం ఉంటే.
హుహు. హ్మ్. అబ్బా! ఆ!
ఈలోపు వెళ్ళే కార్ని ఎవరు ఆపుతారు, బ్రేక్ ఆపేసిద్ది, హ్యాండ్ బ్రేక్ ఆపుతుంది,
హ్మ్. ఆ బ్రేక్ మనం చిన్నగా వదులుతున్నప్పుడు కూడా మూవ్‌మెంట్ ఉందో లేదో అర్థమైపోద్ది.
అర్థమైపోతుంది.
ఆ!
ఓకేనా?
ఓకే.
డివైడర్ దగ్గర, స్పీడ్ బ్రేకర్ దగ్గర ఏమైనా డౌట్ ఉంటే మన స్పీడ్ బ్రేకర్ వీడియో నేను ఆల్రెడీ చేసింది మన ఛానల్లో కూడా ఉంది.
హ్మ్. ఓకే.
అలాగే డివైడర్ మనం యూటర్న్ యూటర్న్ చేసాం కదా చిన్న రోడ్లో, నేను యూటర్న్స్ అని చెప్పేసి ఒక స్పెషల్ వీడియో చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే.
పెద్ద రోడ్లో యూటర్న్, చిన్న రోడ్లో యూటర్న్, డివైడ్ రోడ్లో యూటర్న్, అంటే మీ క్లాస్లో అన్ని రోజుల్లో వచ్చే యూటర్న్స్ అన్ని కలిపి నేను ఒక వీడియో చేశాను.
హ్మ్. హ్మ్.
అదొకసారి రేపు ఒకసారి చూసుకోండి వచ్చే ముందు, మీకు ఒక ఐడియా వస్తుంది.
ఓకే.
రేపటి class divider class, divider road క్లాస్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్.